హాయ్ అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీతోని ఒక రెసిపీని షేర్ చేసుకుంటున్నానండి. అది సగ్గుబియ్యము semiyapayasam అండి. నార్మల్గా మనం పాయసం చేసుకునేటప్పుడు అది చల్లగా అయిన తర్వాత ముద్దలా అయిపోతుందండి. మళ్ళీ అందులో పాలు నీరు వేసుకోవలసి వస్తుంది. కానీ నేను చెప్పే మెథడ్లో మీరు చేస్తే సగ్గుబియ్యం అనేది చల్లగైన తర్వాత కూడా ముద్దలా కాకుండా పల్చగానే ఉంటుంది. అలాగే డిఫరెంట్ స్టైల్లో చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఇందుకోసం నేను ఫస్ట్ ఇక్కడ ఒక అరకప్పు సగ్గుబియ్యాన్ని రెండు మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. వీడియోలో చూపించినట్టు సగ్గుబియ్యం అనేది ఇలా మెత్తగా నానిపోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి సగ్గుబియ్యాన్ని వేసుకున్నాను. తరువాత ఒక అర స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసే సగ్గుబియ్యాన్ని ముందుగా మనం ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల సగ్గుబియ్యం అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా వస్తాయి. తరువాత ఇందులో ఒక అరకప్పు సేమియాని వేసుకున్నాను. ఈ రెండింటిని కూడా మనం ఇలా జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను కొద్దిగా వాటర్ని వేసుకుంటున్నాను. మనం డైరెక్ట్గా వాటర్ కాకుండా పాలు వేసుకుంటే పాలు అనేవి విరిగిపోతాయండి. అందుకే పాయసం చేసేటప్పుడు మనం ఫస్ట్ వాటర్ని యాడ్ చేసుకొని తర్వాత పాలని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు కప్పుల పాలని వేసుకున్నాను. నేను ఇక్కడ ఆవు పాలని యూజ్ చేస్తున్నానండి, మీరు ఏ పాలనైనా యూజ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ నేను పాలపై ఉండే మేగడ్ని తీసుకున్నానండి. దీన్ని నేను పాయసంలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల పాయసం స్ట్రక్చర్ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మనం బాయిల్ చేసుకోవాలండి. తరువాత ఇక్కడ వేరొక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి కొద్దిగా నేను ఒక అర స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు స్పూన్ల జీడిపప్పుని అలాగే రెండు స్పూన్ల కిస్మిస్ని వేసుకున్నాను. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే వాటిని వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి, లేదంటే జీడిపప్పు అనేది త్వరగా మాడిపోతుంది. ఇలా కలుపుకొని దీన్ని తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పాయసం మూత తీసి చూస్తున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత పాయసం అనేది ఇక్కడ బాగా కుక్ అవుతుందండి. తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు పంచదారని వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు పంచదారని వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, స్వీట్ తక్కువ కావాలంటే తక్కువ షుగర్ని వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మనం మీడియం ఫ్లేమ్లోన దీన్ని కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను చూడండి, పాయసం అనేది బాగా కుక్ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చింది కదా, అస్సలు ముద్ద పడలే, ముద్దగా అవ్వలేదండి. అలాగే సగ్గుబియ్యం కూడా విడివిడిగా, సేమియా కూడా విడివిడిగా ఉన్నది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి నేను డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి దీని మొత్తాన్ని మనం కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను స్టవ్ బంద్ చేసి తర్వాత చూపిస్తున్నాను. సేమియా అనేది అస్సలు ముద్ద కాలేదండి. అంతేనండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనం ఇందులో పాల మిగడని వేసుకున్నాం కదండి, అందువల్ల పాయసానికి మంచి స్ట్రక్చర్ వస్తుంది, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుందండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా వీడియోస్కి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.